ఈ నెల ఐదవ తేదీ నుండి ఇరవైవ తేదీ వరకు ప్రతి జిల్లాలో, ప్రతి మండలాల్లో రెవెన్యూ సదస్సులు నిర్వహించాలని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్నారు. శుక్రవారం హైదరాబాద్ నుండి రాష్ట్ర రెవెన్యూ, హౌసింగ్, సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె రామకృష్ణారావు, సీసీఎల్ఏ కమిషనర్ నవీన్ మిట్టల్తో కలిసి భూభారతి చట్టం, రెవెన్యూ సదస్సులు, నీట్ ప్రవేశ పరీక్ష నిర్వహణ, ఇందిరమ్మ ఇండ్లపై జిల్లా కలెక్టర్లతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ, ఈ నెల ఐదవ తేదీ నుండి మే ఇరవై వరకు పైలట్ ప్రాజెక్టు జిల్లాలు మినహాయించి మిగిలిన జిల్లాల్లో ఒక మండలాన్ని పైలట్గా తీసుకొని గ్రామాలలో రెవెన్యూ సదస్సులు నిర్వహిస్తూ భూ సమస్యలపై ప్రజల నుండి దరఖాస్తులు తీసుకోవాలని మంత్రి సూచించారు. జూన్ రెండు వరకు పైలట్ ప్రాజెక్టు కింద వచ్చిన దరఖాస్తులు పరిష్కారానికి కృషి చేయాలని మంత్రి తెలిపారు. ఈ సందర్భంగా హన్మకొండ జిల్లా కలెక్టర్ ప్రావీణ్య మాట్లాడుతూ, జిల్లాలో పదకొండు పరీక్ష కేంద్రాలు ఏర్పాటు చేశామని, విద్యార్థులు పరీక్షకు హాజరు అవ్వాలని, దీనికి సంబంధించిన శాఖల వారితో సమన్వయ సమావేశం ఏర్పాటు చేసి విద్యార్థులకు సరిపోవు బయోమెట్రిక్ పరికరాలు ఏర్పాటు చేసినట్లు, పరీక్ష కేంద్రాలలో త్రాగునీరు, ఓఆర్ఎస్ ప్యాకెట్లు, మెడికల్ కిట్లను ఏర్పాటు చేశామన్నారు. పరీక్ష కేంద్రాల వద్ద విద్యుత్ అంతరాయం లేకుండా చూడాలని అధికారులను ఆదేశించారు. ఈ వీడియో కాన్ఫరెన్స్ లో జిల్లా అదనపు కలెక్టర్ వెంకట్రెడ్డి, హన్మకొండ ఆర్డీఓ రాథోడ్ రమేష్, నడికూడ తహసీల్దార్ నాగరాజు, ఇతర అధికారులు పాల్గొన్నారు.